హాయ్ అండి, ఈరోజు అయితే షాపింగ్ నుండి అయితే కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చినాం. మా పాపదైతే హాఫ్ సారీ ఫంక్షన్ ఉంది. మేమైతే కొన్ని జ్యువెలరీ, లంగా ఓణి డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చిన. నేనైతే మీకైతే ఇవైతే వీడియోలో చూపిస్తాను. ఇదైతే మా పెద్ద పాప కోసం, ఆమెదే కదా హాఫ్ సారీ ఫంక్షన్, ఆమె కోసం అయితే ఇది తీసుకున్నా నేను లంగా ఓణి. ఇట్లా వచ్చింది, లైట్ బేబీ పింక్ ఇది. బేబీ పింక్, దీనికైతే బ్లౌజ్కే వర్క్ వచ్చింది. ఈ విధంగా బ్లౌజ్కి అంతా వర్క్ వచ్చింది, హ్యాండ్స్ కూడా. ఇదైతే ఓని, ఓని కూడా చాలా బాగుంది కలరు మొత్తం. అసలుకి ఓనికి కూడా కింద కూడా వర్క్ వచ్చింది, లేస్ లాగా ఉంది. ఇది కూడా బాగుంది. ఇదైతే మా చిన్న పాప కోసం తీసుకున్నాం. ఆమెకైతే ఇప్పుడు సారీ కట్టియట్లేదు, కానీ మాతో పాటు కొంచెం ఫోటోలో కొంచెం గ్రాండ్గా కనబడాలని ఆమె కోసం కూడా ఇదైతే మేమైతే తీసుకున్నాం. ఇదైతే చాలా బాగుంది. ఇవైతే ఇంకా స్టిచ్చింగ్ చేయించలేదు, చేయించాలి ఇవి. దీనికి కూడా ఆపోజిట్ కలర్ పెద్దమ్మాయి ఓని లాంటిదే వచ్చేసింది కలర్ అయితే. దీనికి సేమ్ దీనికి కూడా వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. ఈ విధంగా దీనికి కూడా వర్క్ వచ్చింది బ్లౌజ్కి, హ్యాండ్స్కి. ఇదైతే బ్లౌజ్కి అయితే వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఇవైతే సారీస్. శారీ అయితే నాకు బాగుంది, బాగా నచ్చింది ఇది. ఇదైతే తీసుకున్నా. నాకు ఈ పెద్ద బార్డర్ శారీలు అయితే చాలా ఉన్నాయి. నేనైతే చిన్న బార్డర్లో తీసుకున్నా. బ్లౌజ్కి అయితే ఇంకా వర్క్ వేపియాలా.
కాబట్టి గ్రీన్లో తీసుకోవాలని తీసుకున్నా. కింద కలర్ ఏంటిదిరా? మా పాపకి ఫస్ట్ టైం సారీ తీసుకొని కట్టిస్తున్నాం కాబట్టి ఆమెకి గ్రీన్లో ఉండాలని ఫస్ట్లో గ్రీన్ కలర్ కాంబినేషన్లో పింక్ ఈ విధంగా ఉంది సారీ అయితే. ఇది కూడా బాగుంది, షైనింగ్ కలర్లో ఉంది. ఇదైతే ఒకటే బాక్స్, అన్ని మొత్తం అన్ని సెట్ సెట్టే వచ్చినాయి. ఇది నేనైతే ఇదైతే సెట్ సెట్టే తీసుకున్నా. సెట్లో ఇది ఒకటి, ఇది ఇవైతే దండలు అయితే మూడు వచ్చినాయి. లాంగ్ హారం, మిడిలు, షార్ట్ కావాలంటే షార్ట్. ఇదేమో పాపడ బిళ్ళ, ఇది చౌదిద్దులు, వంకీలు, వడ్డానం. ఇవైతే వెనకాల జడకు పెట్టుకునేవి ఉంటాయి కదా అవి మొత్తం. ఇవైతే సారీలో కలిసే విధంగా సెట్ నేనే తీసుకున్నా. రెండు సెట్ ఇవి గ్రీన్ పింక్ కలిసేటట్టు తీసుకున్నా. కలర్ అయితే బాగా సెట్ అయింది దీనికి దీనికి, అందుకే ఇది తీసుకున్నా నేను. ఉండవు. మా పాప అయితే ఎక్కువ బరువేస్తే ఇక మా కొంచెం క్వాలిటీలో లైట్ వెయిట్ ఉండాలని పిల్లలు క్యారీ. ఈ సెట్ అయితే నాకైతే 5000 పడిందండి. ఇప్పుడైతే బ్యాంగిల్స్ కూడా మొత్తం సెట్కు సెట్టే తీసుకున్నాం. ఇదైతే చీర పిన్ను. ఇవైతే లంగా ఓణిలో సెట్ కావడానికి ఈ బ్యాంగిల్స్ తీసుకున్నా. ఇవైతే సారీలో రెండు కలర్లు ఉన్నాయి కదా, బ్యాంగిల్స్ కూడా సేమ్ రెండు కలర్లు వచ్చేటట్టు తీసుకున్నా. ఇవైతే మధ్యలో మధ్యలో వేస్తే బాగా అట్రాక్ట్ ఉంటుందని ఇవి అయితే తీసుకున్నాం. తర్వాతకి లిప్స్టిక్, హెయిర్ పిన్స్, కోన్లు.
లిప్స్టిక్ బాగుంది, చూపించరాదు.
లిప్స్టిక్ అయితే చాలా బాగుంది, ఇదైతే నాకు బాగా నచ్చింది.
350 రూపీస్.
350 రూపీస్ ఇది. ఇట్లా వేసుకున్నా కానీ చాలా ఒక 5 అవర్స్ దాకానైతే పోవట్లేదు, బాగుంది ఇది.
12 hours.
ఇది ఇంకా కొన్ని అయితే తీసుకునేటివి ఉన్నాయండి, అవి కూడా నేను రేపు షాపింగ్ చేసి తీసుకురావాలి. మా చిన్న పాపకి హల్దీకి ఇవన్నీ ఇంకా చాలా షాపింగ్ ఉంది. సగం షాపింగ్ అయిపోయింది, ఇంకా సగం ఉన్నది.
ఈ విధంగా ఇవైతే కోన్లు అండి, కోన్లు ఇవన్నీ సెట్కి సెట్కి బాక్స్ మళ్ళీ మర్చిపోతా అని బాక్స్ కూడా తీసుకున్నా. ఇవి ఇదైతే ఇక లంగా ఓణిలో ఇప్పుడు లంగా ఓణి వేసినప్పుడు పాపకి ఇది బేబీ పింక్ కదా, లంగా ఓణిలో మ్యాచింగ్ కావడం కోసం ఈ సెట్ అయితే నేను తీసుకున్నా. ఇది కూడా మంచిగా బాగా వచ్చింది. ఈ విధంగా పెట్టుకొని వెనకాల ఇప్పుడు ఇట్లనే పెడతారు కదండి, ఇవైతే జడకి అక్కడక్కడ పెడితే బాగా అట్రాక్టివ్ ఉంటుందని తీసుకున్నా. ఇప్పుడైతే ఇదైతే వెనకాల ఇట్లా పెట్టుకునే చెంపశేరాలు ఇవి కూడా తీసుకున్నా. ఇదైతే మేకప్ కిట్ బాక్స్. నేనైతే ఇంట్లో అయితే కొన్ని అయితే సామాన్లు తీసుకొచ్చినండి. మార్ట్లో ఇక్కడైతే చాలా బాగున్నాయి, తక్కువ కాస్ట్లోనే బాగున్నాయండి. ఈ సెట్ అయితే నాకైతే ఎంత 250 రూపీస్ పడింది. ఇవైతే బాగున్నాయి, మస్తున్నాయి, క్లాస్ ఉన్నాయి, కింద పడిన పలగవి. 149 అంటే 150 రూపీస్ పడ్డది ఇది సెట్. ఇదైతే చాలా బాగుంది, ఇది ఒకటి తీసుకున్నా. మాకైతే బ్రష్లు వేసుకోవడానికి అది పాతగైందని ఇది కూడా తీసుకున్నా. ఇది జాలి, ఇది జ్యూస్లు ఇట్లా చేసినప్పుడు ఇది పనికి వస్తుంది కదా అని తీసుకున్నా. ఇక ఇవైతే బుట్టలండి. ఇప్పుడైతే హాఫ్ సారీ ఫంక్షన్లప్పుడు అయితే ఫ్రూట్స్, స్వీట్స్, మనం చేసుకున్న పిండి వంటలు అవన్నీ ఇందులో పెట్టేసి ప్యాక్ చేసుకొని ముందు పెట్టుకుంటే వీడియోలలో కానీ చూడ్డానికి కానీ బాగుంటాయి కదా. అందుకే నేనైతే ఇవైతే ఒక 10 దాకా తీసుకున్నా అండి. ఇవి కూడా తక్కువ కాస్ట్ పడ్డాయి. ఇవి వీటితో పాటు అయితే ఈ ఫ్లవర్ దాని మీద వేసి ఫ్రూట్స్ గిట్ల వేసి దీని మీద కవర్ పెట్టాలి. వీటి అయితే ఫ్లవర్ చేయాలంట, వీటితోని ఫ్లవర్ చేసి పెట్టాలా. ఏ మ్యాట్లు ఇవి, డోర్ మ్యాట్స్ ఇట్లా. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్ పడ్డాయి, అసలుకి చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. అసలు చాలా బాగున్నాయి అసలుకి, మెత్తగా స్మూత్గా ఉంది క్లాత్ ఇవి. ఇక అందరికి సేమ్ తీసుకోవాలని ఇందులోనే ఒక 10 కలర్స్ తీసుకున్నాం. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, గ్రీన్ కలరు, ఇవన్నీ అసలుకి బాగున్నాయి అసలు. ఇదైతే ఎల్లో. పెట్టుబడి శారీలు కూడా నేను కొంచెం మంచిగా ఉండాలి కదా, మనం పెట్టినా కానీ వాళ్ళు కట్టుకున్నప్పుడల్లా మంచిది పెట్టిరని అనుకోవాలి కదా, అందుకే నేనైతే మంచిగా తీసుకున్నా అండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులో నేనైతే ఒక 10 తీసుకొచ్చిన. ఇవన్నీ కలర్స్ బాగున్నాయి. గ్రీన్, ఇవన్నీ తీసుకున్నాను. ఇవైతే పెట్టుబడి సారీస్ ఇవి. ఓకే అండి, మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని విషయాలు మా పాప ఆఫ్ సారీ ఫంక్షన్ videos ఇవన్నీ త్వరలోనే వస్తాయి.